ఉదయకాలపు స్తుతి ప్రార్థన. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రాత్రంతయు దేవుడు మనల్ని క్షేమంగా ఉంచి మనం వేకువజామున లేచి స్తుతించడానికి దేవుడు మరొక అవకాశం మనకి ఇచ్చి ఉన్నాడు. ఈ ప్రార్థనలో అందరూ ఏకీభవించి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోండి. ఉదయకాల స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, నిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావు నాయన. ఎంతోమందికి నాయన ఇలాంటి అవకాశాన్ని లేకపోయినప్పటికీ మాకైతే మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తండ్రి, మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యల గురించి, బలహీనతల గురించి, వారి కుటుంబంలో ఉన్న లోటుపాట్ల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారేమో వారు నా తండ్రి, వారు మొరపెట్టుచున్న మొరను ఆలకించి వారికి కావలసిన ఈవులను సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈరోజు కూడా నా తండ్రి ప్రార్థనలో మమ్మల్ని నడిపించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలంటే తలంపుల చేత మమ్మల్ని నాయన నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. ప్రార్థనలో నా తండ్రి నాయన తీవ్రత కలిగిన వారి వలె ప్రార్థించే అనుభవం మాకు నేర్పించమని కోరుచున్నాం. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మీరు మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉండమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రములు, అద్భుతకరుడా నీకే స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఐశ్వర్యవంతుడా నీకే స్తోత్రములు, ఓదార్చు దేవా నీకే స్తోత్రములు నా తండ్రి. నాయన రుణపత్రాన్ని సిలువలో కొట్టివేసిన దేవా నీకే స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు. ఇజ్రాయేలు పరిశుద్ధ దేవా నీకే స్తోత్రములు. ఇజ్రాయేలులకు తీర్పరివైయున్న దేవా నీకే స్తోత్రములు. ఇద్దరు ముగ్గురు నాయన ఏకీభవిస్తున్న చోట నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. ఇరువది నలుగురు పెద్దలతో స్తుతించబడుచున్న నా తండ్రి నీకే స్తోత్రము. ఉన్నత సింహాసనసీనుడా నీకే స్తుతులు, స్తోత్రములు. ఉదయించుట అస్తమించుట లేని దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఘనత కలిగిన తండ్రి నీకే స్తోత్రములు. జ్ఞాన సంపూర్ణుడా నీకే స్తోత్రములు నా తండ్రి. గాలి రెక్కల మీద నాయన గమనము చేయగల దేవా నీకే స్తోత్రములు నాయన. చెయ్యి విడువని దేవుడవు ప్రభా. డమ్మము మాటలు లేని శాశ్వత తండ్రి నీవే ఉన్నావు. జీవాహారము నీవే ఉన్నావు. జీవజలమానికే స్తోత్రములు ప్రభా. జీవమయున్న వాడానికే స్తోత్రములు ప్రభా. గొప్ప రాజా నీకే స్తోత్రములు నాయన. మా కాలగతులు నీవశమై ఉన్నవి తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవా నీకే స్తోత్రములు. గొర్రెల కాపరి నీకే స్తోత్రములు.
గొర్రెల గొప్ప కాపరి నీకే స్తోత్రములు. గొప్ప కార్యములు చేయువాడా నీకే స్తోత్రములు. కృపతో ఆవరించువాడా నీకే స్తోత్రములు. కృపా బాహుళ్యము గలవాడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. కేరుబుల మధ్య నా తండ్రి ఆసీనుడుగున్న దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణావాత్సల్యము కలిగిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. జీవించువాడా నీకే స్తోత్రములు. జ్యోతిర్మయుడగు తండ్రి స్తోత్రములు. జయశీలుడా నీకే స్తోత్రములు నాయన. జీవపు నా తండ్రి ప్రదాత నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవనదాత నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయమిచ్చి దేవా నీకే స్తోత్రములు నాయన. జాలిని కలుగజేయగల దేవా నీకే స్తోత్రములు ప్రభా. నీకు జగదుత్పత్తికారి నీకే స్తోత్రములు. జీవన జ్యోతి నీకే స్తోత్రములు నాయన. ద్రాక్షావల్లి వేయున్న తండ్రి నీకే స్తోత్రములు. తీగలు మేమన్నాం నీలో అంటుకట్టి ఫలించే జీవితాలు మాకు నేర్పించమని కోరుచున్నాం. దావీదు కుమారుడా నీకే స్తోత్రములు నాయన. దీన మనసు గలవాడా నీకే స్తోత్రములు నాయన. దీర్ఘశాంతుడా నీకే స్తోత్రములు. దేవుని గొర్రెపిల్ల నీకే స్తోత్రములు. పాపమునండి ఈ లోకములో పాపమును మోసుకొని పోవటానికి వచ్చిన గొర్రెపిల్ల ఉన్న దేవా నీకే స్తోత్రములు నాయన. దిక్కులేని వారికి తండ్రి నీవే ఉన్నావు నాయన. దైవపుత్రుడా దివ్య ప్రభావుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దయానిధి నీకే స్తోత్రములు నాయన. ధవళ సింహాసనశీరుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయగల వారిపై దయ చూపించు దేవుడు ప్రభా. దివి నుండి భువికి వచ్చిన దేవుడు నాయన. దూతలతో వేంచేయుచున్నవాడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ధవలవర్ణుడా రత్నవర్ణుడా అతికాంక్షణీయుడు అయిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దీర్ఘాయుష్మంతమును కలగచేయగలిగిన దేవా నీకు వందనాలయ. సెలువలో అపవాదిని నాయన కాళ్ల కింద త్రొక్కివేయబడిన తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మరణము జయించిన తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. మరణశయములో ఉండి కూడా ప్రభా మీ కొరకు మీ బిడ్డల కొరకు రోదన చేయమన్నావు ప్రభా. నా తండ్రి మేము ఏ స్థితిలో ఉన్నామో నాయన, మేము ఎలా ప్రార్థన చేయలేకపోతున్నామో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కుటుంబాలుగా బిడ్డలుగా నీ సన్నిధిలో ప్రతిరోజు నా తండ్రి ధ్యానం చేయగల కృపను అనుగ్రహించండి. వేకుజామునే ప్రభా నీ పాదాల దగ్గర మేము ప్రార్థన చేయుచుండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు ఉన్న దేవా నా తండ్రి నీ నోటి మాట చేత కలుగు ప్రభా నాయన. నొప్పి నుండి మమ్మల్ని విడిపించగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. గాయపరిచిన నా తండ్రి గాయములు కట్టువాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా, నీ గాయమైన హస్తముల చేత మాకు స్వస్థతనివ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చుగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి ప్రభా. మా శరీరము బలహీనమైనది కానీ ప్రభా ఆత్మలో వేగిరపాటు మాకు నేర్పించండి. ఆత్మలో నిన్ను ఆరాధించే కృపను మాకు నేర్పించండి నాయన. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేస్తున్నప్పుడు ప్రభా తిరిగి నా తండ్రి వారికి స్వస్థతనిచ్చిన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు ప్రభా. నేను చూడాలనే ఆశ కలిగి ప్రభా జక్కయ్య చెట్టుకి కూర్చున్నప్పుడు ప్రభా జక్కయ్య చెట్టు దిగిరమ్మన్నావు ప్రభా. నీ ఇంటికి రక్షణ వచ్చిన్నదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మీరు మా గృహాన్ని దర్శించండి ఉదయ కాలంలో ప్రభా.
ప్రతి గృహాన్ని దర్శించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, ప్రతి గృహములని వెలుగు చేత నింపమని కోరుచున్నాం. సమాధానము, సంతోషము చేత నా తండ్రి నాయన నీ ఆశీర్వాదం చేత నింపబడే కుటుంబాలుగా మా కుటుంబాలను సిద్ధపరచండి. కుటుంబంలో సంతోషము లేదా, సమాధానము లేదా ప్రభా, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారా, శరీర బలహీనతలతో కొట్టబడుచున్నారు ప్రభా, ఏ విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఎక్కడ నా తండ్రి ఇద్దరు ముగ్గురు ఏకీవిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మా ప్రార్థనకు నువ్వు జవాబిస్తావు నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. బలహీనులుగా ఉన్న వారి కొరకు మొరపెట్టుచున్నాము నాయన. బలాన్నిచ్చువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చువాడవు నీవే ఉన్నావు. ప్రతి ఆర్థిక సమస్యల నుంచి నాయన విడుదల దయచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అప్పుల భారం, రుణభారములతో నా తండ్రి వేధించబడుతున్నారేమో, బయట దూషించబడుచున్నారే, కుటుంబ సభ్యులతో నా తండ్రి నాయన దూషణకరమైన మాటల చేత హింసించబడుచున్నారు నా తండ్రి. వారిని విడిపించండి. వారు చేయు ప్రతి ఒక్క పనులను దీవించండి, ఆశీర్వదించండి. అరుదంతలు నూరంతలుగా ఫలించి అభివృద్ధి చేయమని కోరుచున్న ఆర్థిక పరిస్థితుల నుంచి లేవనెత్తని ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి అవసరము ప్రతి బిడ్డకు తీరుటకు సహాయం దయచేయమని కోరుచున్న నా తండ్రి. వేకుమునే లేచి ప్రభాని సన్నిధిలో మొరపెట్టి ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారు నా తండ్రి, జాబ్స్ కోసం వెళ్ళుచున్నారేమో, ఇంటర్వ్యూస్ కోసం వెళ్ళుచున్నారేమో నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. వారి స్టడీస్లో కోసం వెళ్ళుచున్నారేమో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్నారేమో, హాస్పిటల్ కోసం వెళ్ళడానికి సిద్ధపడుచున్నారేమో, వ్యాపారానికి వెళ్ళడానికి సిద్ధపరుచున్నారేమో, వారు చేస్తున్న చిన్న చిన్న జాబ్స్ కొరకు నా తండ్రి వెళ్ళడానికి నాయన వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి ప్రభా. వ్యాపారం చేయి వారి పనుల్లో తోడుగా ఉండండి. ఈరోజు వ్యాపారం సమృద్ధిగా నా తండ్రి జరుగులాగున సహాయం దయచేయండి నాయన. వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును నా తండ్రి యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి నాయన కోర్టు కేసుల చుట్టూ తిరుగుచు ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారేమో ప్రభా. ఆ కేసుల్లో వారు నా తండ్రి విజయాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ఇంటి సరిహద్దుల మధ్యన, పొలం సరిహద్దుల మధ్యన ఏమైనా గొడవలు అవుతూ అసమాధానంతో ఉన్నారేమో సమాధానపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలైతే వివాహ సంబంధాల కోసం వెళ్ళుచున్నారో ఆ బిడ్డలను భద్రపరచండి నాయన. వారి నాయన ఇరు వర్గాల మధ్యన నాయన సఖ్యతనిచ్చి నాయన సంబంధాలు సెట్ అవుటకు సహాయం తెచ్చి ఏ బిడ్డలు వివాహాలు చేసుకుంటున్నారో ఆ బిడ్డలను భద్రపరచండి. వివాహంలో ఏ కొదువ లేకుండానట్లు సమృద్ధిని అనుగ్రహించమని కోరుచుండు. కుటుంబ వ్యవస్థను కట్టండి. భార్యాభర్తల మధ్య సమాధానాన్ని కలుగజేయండి. ఒకరి ఏడల ఒకరి ప్రేమతో నా తండ్రి ఆదరించుకునే కృపనివ్వండి. వారికి ఇచ్చిన బిడ్డలను బాధ్యతను కలిగిన నాయన పెద్దవారిని చూసుకునే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నాయన. కుటుంబ వ్యవస్థను ఎలా కాపాడుకోవాలో ప్రతి బిడ్డలు నీ వాక్యాన్ని విని అనుసరించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నేర్పించండి. నీ మందిరంలో ఉండే ఆనందం చేత తృప్తిపడే కృపను అనుగ్రహించండి. నీ ప్రేమ గొప్పది, నీ జయ గొప్పది, నీ జాలి గొప్పది నా తండ్రి. నీ కృప లేనిది ఒక్క క్షణము జీవించుట నా తండ్రి మా వశము కాదని మాట్లాడుచున్న, మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, దీర్ఘాయుష్ను ఇవ్వగలిగిన దేవుడు ప్రభా, నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడుగా ఉంటాడనే వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలకి ఈ రోజు వారికి చుట్టూ ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. క్రీస్తునందు పరలోక విషయంలో ఆకర్షణ బంధమైన ప్రభ ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నన్ను బలపరచువానికి ముందుగా నేను నాయన సమస్తమును చేయగలనని మాట్లాడుచున్న దేవుడు నాయన. సమస్తమైన ప్రతి కార్యములు ప్రభ, ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యాలు ప్రభ నా తండ్రి వారి పట్ల ఈ రోజు జరుగులాగానే సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రభు యొక్క ఆత్మ వారికి తోడుగా ఉండులాగానే సహాయం దయచే నాయన. శోధించబడుచున్న శ్రమల నుంచి, శోధనల నుంచి రోజు వారికి విడుదల దయచేయండి ప్రభా. అంధకార చీకటి శక్తుల నుంచి, ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్ర తలంపుల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి నాయన. నా తండ్రి మీరు వెలుగు సంబంధులై ఉన్నారు కనుక నా తండ్రి మీరు చీకటి గురించి ఆలోచన చేయొద్దని మాట్లాడుచున్నావు నా తండ్రి. నీ సన్నిధిలో నాయన వెలిగించగలిగిన దివిటీల వలె నాయన నా తండ్రి రగల్చబడి అనేక ఆత్మలు రక్షించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. గర్భఫలం లేని బిడ్డలు నాయన వారిని జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభువా నాయన. వారికి ఉన్న ప్రతి సమస్యని విడుదల దయచేయండి ప్రభువా నా తండ్రి. వారి గర్భఫలము నా తండ్రి యెహోవా ఇచ్చే బహుమానం అన్నట్లు వారి ఒడిలో ప్రభా బిడ్డను నింపమని కోరుచున్నాము నా తండ్రి. వారి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు సమయోచితమైన జ్ఞానం డాక్టర్లకు ఉండి డాక్టర్లు పరమ డాక్టర్ నీవే ఉండగా ప్రభా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు ఇచ్చే మెడిసిన్స్లో మీరు తోడుగొండి నడిపించి భద్రపరచండి నాయన. వారు నాయన ఉన్న లోపములు సరిచేయగలిగిన దేవుడు జ్ఞాపకం చేసుకో. డెలివరీ వరకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు నా తండ్రి ఆపరేషన్స్ చేస్తుండగా డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. నార్మల్ డెలివరీ వచ్చిన బిడ్డలను కూడా నీకు అనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాను. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా నాయన పుట్టి బిడ్డలు బాక్సుల్లో ఉంటున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఈ రోజుని దైవజనులు ఎక్కడికి వెళ్ళి నీ సువార్త పరిచర్యను నాయనా నా తండ్రి చెప్పాలని ఆశపడుచున్నారు. వారి ప్రయాణాల్లో రాకపోకల్లో కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్క అవసరత తీర్చి నడిపించండి ప్రభా. నా తండ్రి గృహ కూడికలుగా, గ్రామ కూడికలుగా, యూత్ మీటింగ్లుగా, సండే స్కూల్స్గా రకరకాల కూడికలు పెడుతూ నాయన సంఘ సభ్యులను నా తండ్రి ప్రోత్సహిస్తూ నా తండ్రి అనేక ఆత్మల పట్టు జాలరులుగా సిద్ధపరచు ఉండగా నీ కృపను మాకు తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. ఈ రోజు ఏ బిడ్డలైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వారి జీవితాల్లో నా తండ్రి మరి యొక్క నూతన నా తండ్రి సంవత్సరాన్ని నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ సంవత్సరంలో ప్రభా నా తండ్రి ఏ కీడున్నను ఏ అపాయమున్నను ప్రభా యేసు నామం చేత తప్పించి ఆ కీడుని మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నాయన. మా యొక్క గ్రామాలను ప్రభా, మండలాలు ప్రభా, జిల్లాలను ప్రభా, రాష్ట్రాలను ప్రభా, దేశాలను జ్ఞాపకం చేసుకో. దేశ రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకుని ప్రజలకు మేలుకరమైన విషయాలుగా నా తండ్రి ఉపయోగకరమైన పనులు చేసేవారిగా నాయన ఉంటకు సహాయం దయచేయండి. కక్ష సాధింపు రాజకీయాల వల్ల లేకున్నట్లు ఏ బిడ్డలైనను ప్రజలకు మేలుకరమైన నా తండ్రి నాయన సేవ చేయుటకు సహాయం అనుగ్రహించండి ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థన వరకు నా తండ్రి మాతో పాటు ప్రార్థనలు ఎక్కిస్తున్న బిడ్డలను ప్రభా, మా కుటుంబాలు, మా బంధువులు, మా రక్త సంబంధికులు, మా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్క బిడ్డలను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరలా రాత్రికాల ప్రార్థనలు నీ సన్నిధిలో నా తండ్రి మోకరించి పర్యంతం వరకు కూడా నీ కృప, కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను నాయన అనుగ్రహించి మీరే త్వరలో రానన్నాడు అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.